నేను తెలుగువాడ్ని, నాది teludesamparty అంటూ సరిగ్గా 43 సంవత్సరాల క్రితం 1982 మార్చి 29వ తేదీన మధ్యాహ్నం 2:30 తెలుగుదేశం పార్టీని స్థాపిస్తున్నట్లు ప్రకటించారు ఎన్టీఆర్. ఆ క్షణం నుంచి రాష్ట్రం, దేశం దాటి ప్రపంచమే తెలుగువాడి గురించి మాట్లాడుకోసాగింది. నేను తెలుగువాడిని అన్న ఎన్టీఆర్ గర్జన ఆత్మగౌరవ నినాదమైంది. కేవలం 9 నెలల్లోనే చారిత్రాత్మక విజయాన్ని అందుకున్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన నాడు ఆయన లక్ష్యం ఒకటే, పేదవారికి పట్టెడన్నం పెట్టాలి, తలదాచుకునేందుకు పక్కా ఇల్లు కట్టివ్వాలి. తెలుగుదేశం మొదటిసారి అధికారంలోకి వచ్చిన 1983లో ఉగాది నాడు ఎన్టీఆర్ ప్రారంభించిన 2 రూపాయలకే కిలో బియ్యం పథకంతో తెలుగునాట సంక్షేమ యుగాది ప్రారంభమైంది. నిరుపేదలకు 2,20,000 శాశ్వత గృహ నిర్మాణ పథకాన్ని చేపట్టి దేశంలోనే మొదటిసారిగా పేదలకు పక్కా ఇళ్లనిచ్చారు ఎన్టీఆర్. ఇక visionary leader, cyber savvy chief minister, CEO of Andhra Pradesh, IT Indian of the millennium, business person of the year, ఒక్కొక్క మలుపులో ఇలాంటి ఎన్నో పిలుపులను అందుకుంటూ తెలుగువారి దార్శనికతకు ప్రతీకగా నిలిచారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ విజన్ 2020 పేరుతో ఓ దార్శనిక పత్రాన్ని చంద్రబాబు విడుదల చేసినప్పుడు ఆ మాట విని నవ్విన వారికి సమాధానమే సైబరాబాద్. 1998లో హైటెక్ సిటీ పేరిట ప్రారంభమైన Hyderabad Information Technology and Engineering Consultancy City ఒక అంతర్జాతీయ సంచలనం. IT అన్న పదాన్ని మారుమూల తెలుగు యువతకు పరిచయం చేసింది హైటెక్ సిటీ. రైతు బిడ్డలను IT ఉద్యోగులుగా మార్చి లక్షల్లో జీతాలు వచ్చేలా చేసింది ఈ హైటెక్ సిటీ. హైదరాబాద్కి వెళితే చాలు ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది అన్న భరోసాను చదువుకున్న యువతకు కలిగించింది హైటెక్ సిటీ. మధ్యతరగతి వారిని ఎందరినో విదేశీ విమానాలెక్కించింది హైటెక్ సిటీ. అదే సమయంలో సమాజంలో దాదాపు సగం శాతం ఉన్న మహిళల శక్తిని, మేధస్సును, శ్రమను, సృజనాత్మకతను ఉపయోగించుకోకుండా అభివృద్ధికర సమాజాన్ని నిర్మించలేమని భావించిన చంద్రబాబు గారు దేశంలోనే తొలిసారిగా డ్వాక్రా పథకం కింద స్వయం సహాయక సంఘాలను విస్తృత స్థాయిలో ఏర్పాటు చేశారు. స్వయం సహాయక సంఘాల ఏర్పాటుతో వృత్తిదారులకు ప్రోత్సాహం దొరకడంతో మహిళల అభ్యున్నతితో పాటు గ్రామీణ ఆర్థిక రంగం కూడా పుంజుకుంది. ఇలాంటి ఎన్నో విప్లవాత్మక పథకాలతో ఎన్టీఆర్, చంద్రబాబు గార్ల సారథ్యంలో తెలుగువారి జీవనాన్ని అభ్యుదయం వైపు నడిపించిన పార్టీ teludesamparty. జాతీయ రాజకీయాలలో సైతం నిర్ణయాత్మక శక్తి.
కాదు.